Preview, preview.
ఎంతో కష్టపడి వంద రూపాయలు పెట్టి మీ పుస్తకం కొని మీకు ఇస్తున్నారు. దీంట్లో ఎట్లా చదవాలి, ఏం చదవాలి అనేది టీచర్స్ క్లుప్తంగా మీకు వివరించారు. అంటే మైండ్ పెట్టి చదవాలి ఎట్లా అని వివరించారు. ఈ మెటీరియల్ తయారు చేయడానికి ఇక్కడ ఉన్న Z P H S school head masters head masters అందరూ కష్టపడి ఈ మెటీరియల్ని తయారు చేశారు మీకోసం. ఎట్లా మన గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు కొంచెం వీక్గా ఉంటారు, వాళ్ళకి మేము ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, ఇక్కడ ఉండేవాళ్ళు ఎక్కువ పేదోళ్ళు ఉంటారు అనే ఉద్దేశంతో ఈ మెటీరియల్ తయారు చేశారు. ఇదే మెటీరియల్ని ఒక ఐదు ఆరు సంవత్సరాల క్రితం ఇక్కడ కృష్ణమోహన్ అని హెడ్ మాస్టర్ గారు ఉండేవాళ్ళు. ఆయన కూడా ఓపెన్గా ఈ పుస్తకంలో తయారు చేశారు. ఇలాంటి పుస్తకం తీసుకెళ్ళి మా అబ్బాయి విజ్ఞాన్ స్కూల్లో చదువుతున్నాడు, tenth class, Guntur class. Head master గారు రిక్వెస్ట్ చేసి మా వాడికి ఒకటి ఇస్తానండి ఇవ్వండి అని చెప్పారు ఇంగ్లీష్. దాన్ని తీసుకెళ్తే అక్కడ మే మేడం గారు హెడ్ మాస్టర్ గారు తీసుకొని మొత్తం బుక్స్ కొట్టించి వాళ్ళ సొంత డబ్బులతో పిల్లలు మొత్తానికి ఇచ్చారు. అంటే అంత ఇంపార్టెంట్ పుస్తకం ఇది. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అక్కడ వాళ్ళకి తెలియదు ఈ పుస్తకం విలువ విజ్ఞాన్ స్కూల్లోనే. కానీ వాళ్ళు ఎంత పెట్టి చదివించాలా, అరవై వేలు డెబ్బై వేలు పెట్టి లక్ష రూపాయలు ఇవ్వాలి, లక్ష రూపాయలు పెట్టి చదివారు. కానీ ఇంత విజ్ఞానం గల పుస్తకం ఆ స్కూల్లో దొరకదు, మన స్కూల్లో దొరుకుతుంది. ఎవరి కోసం? టీచర్స్లో ఎంత బాధ ఉంటుందో అది మీకు తెలుసో తెలియదు. సైన్స్లో యాభై మార్కులు వచ్చి, ఇంగ్లీష్లో నలభై ఐదు మార్కులు యాభై మార్కులు వచ్చినాయి అనుకోండి, మ్యాథ్స్లో వచ్చినాయి అనుకోండి, ఇంగ్లీష్ టీచర్ గారు ఎంత బాధపడతారో తెలుసా? నేను నా వల్ల ఏం లోపం జరుగుతుంది పిల్లలకి, ఎందుకు ఇంత తక్కువ మార్కులు వచ్చినాయి ఇంతమందికి. అదే సైన్స్లో తక్కువ వస్తే సైన్స్ టీచర్ గారు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచిస్తారు కొద్దిగా, ఈ పిల్లలకి ఎట్లా చెప్తే అర్థమైంది, ఎట్లా మనం స్టడీ ఎట్లా ఏ విధంగా చెప్పాలి ఇంకా అని ఆలో ఎంత మదన పడతారు టీచర్స్ తెలుసా ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా. మీరు అట్లా ఆలోచిస్తున్నారా? వాళ్ళు ఇంటికి వెళ్ళి మదన పడతారు, మీరు కనీసం ఇంటికెళ్ళి చదవాలి. వాళ్ళు ఆ స్టేజ్ రాకుండా ఉండాలంటే మీరు చదవాలి. మీరు చదివితే వాళ్ళకి ఒక్క సబ్జెక్ట్లో ఎక్కువ మార్కులు వచ్చిన పిల్లలు ఉన్నారంట సైన్స్ టీచర్ గారు. వెళ్ళండి, పట్టుకోండి ఒకసారి.
అమ్మాయి తీసుకొని వెళ్ళొచ్చు మీరు సార్ వాళ్ళకి.
మీ నుంచి గట్టి స్పందన రావట్లా. మీలో ఎవరో ఒకరు మాట్లాడారు టీచర్స్, స్టూడెంట్స్లో ఎవరు మాట్లాడలేరా? ఒక్క నిమిషం కూడా.